ఓటీటీలో గత వారం అత్యధిక వ్యూస్ సాధించిన టాప్ ఐదు సినిమాల జాబితా విడుదలైంది. కాంతార చాప్టర్ ఒకటి, లోకా చాప్టర్ ఒకటి చంద్ర వరుసగా రెండో వారం టాప్ రెండులో నిలిచి తమ ఆధిపత్యాన్ని చాటాయి. మరిన్ని వివరాల కోసం చదవండి. ఓటీటీలో ఎక్కువ మంది చూసిన టాప్ ఐదు సినిమాల జాబితా వచ్చేసింది. గత వారం అంటే నవంబర్ మూడు నుంచి తొమ్మిది వరకు వివిధ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఎక్కువ వ్యూస్ వచ్చిన మూవీస్ లిస్టును ఆర్మాక్స్ మీడియా రిలీజ్ చేసింది. ఓటీటీలో కన్నడ, మలయాళ భాషలకు చెందిన రెండు సినిమాలు తమ హవా కొనసాగిస్తున్నాయి. వరుసగా రెండో వారం కూడా ఈ మూవీసే టాప్ రెండులో నిలిచాయి. అందులో ఒకటి కాంతార చాప్టర్ ఒకటి కాగా, మరొకటి లోకా చాప్టర్ ఒకటి చంద్ర. గత వారం అత్యధిక వ్యూస్ సంపాదించిన టాప్ ఐదు సినిమాల్లో ఇవి తొలి రెండు స్థానాల్లో ఉన్నాయి. కాంతార చాప్టర్ ఒకటి, ప్రైమ్ వీడియో లోకా చాప్టర్ ఒకటి చంద్ర, జియోహాట్‌స్టార్ ఇడ్లీ కడాయ్, నెట్ఫ్లిక్స్. మొత్తం మీద కాంతార చాప్టర్ ఒకటి, లోకా చాప్టర్ ఒకటి చంద్ర ఓటీటీ వీక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ చిత్రాల విజయం ఓటీటీ వేదికలలో ప్రాంతీయ సినిమా బలమైన ప్రభావాన్ని స్పష్టం చేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.